Two, one,
Hello guys, అందరూ బాగున్నారా? యాక్చువల్గా మేము క్యాంపింగ్కి వెళ్ళాలని ఈరోజు ప్లాన్లో ఉన్నాము. ఇవంతా కూడా క్యాంపింగ్ స్టఫే. కార్లోకి లోడ్ చేస్తున్నాను నేను. దీనిలో చాలా ఉన్నాయి, బట్ చూసారు కదా, ఇవన్నీ కూడా క్యాంపింగ్కే.
I'm excited.
టూ డేస్ క్యాంపింగ్ వెళ్తున్నాము. I keep you posted more guys. ఇప్పుడే అన్నీ లోపల పెట్టే స్టార్ట్ చేసాము.
Ah,
కార్ మొత్తం ఫైనల్గా కార్లో అన్నీ షిఫ్ట్ చేసాము. అన్నీ వెనకాల పెట్టాను అనమాట ఐటమ్స్ అన్నీ ఫుల్గా pack చేసాము.
Hi guys, welcome to yo.
Are you ready అమ్మా Khyati? So start అవుతున్నాము. ఇక్కడ నుంచి ఒక టూ అవర్స్ డ్రైవ్ మాకు అది.
Bye bye guys. Subscribe. What do you like in camping? Put it in the comments.
Good job రా. స్టార్ట్ అయ్యాము క్యాంపింగ్కి. మాది యాక్చువల్గా టూ డేస్ క్యాంపింగ్. క్యాంపింగ్ దగ్గర చాలా ఉన్నాయన్నమాట rides. Horse riding, fishing, boats ఉన్నాయి, స్పీడ్ బోట్స్ ఉన్నాయి, అన్నీ చేయొచ్చు మనము. మేము కనీసం రెండు మూడన్నా యాక్టివిటీస్ చేద్దామన్నాము.
Hi shark, Grandma shark do do do, Grandma shark do do do, Grandma shark.
kids వెళ్తున్నాం కదా, సో ఆ tent ఇట్లా వేయడమే టైం సరిపోద్ది. కానీ ఏమన్నా ఒక టూ త్రీ యాక్టివిటీస్ అన్నా చేయాలన్నాము. I keep you guys post. Spring అనమాట. స్ప్రింగ్ అంటే ఏమీ లేదు, మంచిగా చిగురు వచ్చే కాలం ఇది. చూడండి చెట్లు చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో, మొత్తం పచ్చగా అయిపోతుంది అనమాట వెదర్ అంతా సడన్గా. ఇక్కడ చలికి అన్ని ఆకులు లేకోకుండా అయిపోయి ఉంటాయి కదా, సో మంచి గ్రీనరీ వస్తుంది. కొన్ని చెట్లు పూలు వేస్తాయి అన్నమాట ఈ టైంలో. మేము దాన్ని చెర్రీ బ్లాసమ్ అంటాము. బాగా తెల్లగా కలర్ కలర్ పూలు వేస్తాయి చెట్లు. మీరు చూడొచ్చు చెట్లు ఎట్లున్నాయి అనేది. బాగున్నాయి చూడండి చెట్లు అన్నీ.
Onto North Central Expressway North.
యాక్చువల్గా నేను కొంచెం పల్లె లాంటి వాతావరణం ఉండాలని చిన్న చిన్న రోడ్లు వెళ్తున్నాను.
And chicken చూస్తానా?
అటు చూడండి మీరు, వాళ్ళు కోళ్ళు పెంచుతున్నారు బయట.
Chicken, chicken.
మన ఊర్లలో ఉన్నట్టే బయటే ఉన్నాయి చూడండి కోళ్ళన్నీ.
అమ్మ నేను రూస్టర్ చూసా.
ఒక పుంజు ఉంది దానికి.
నేను చూసిన చెప్తానా?
ఆ?
చెప్తానా black and they're still showing the butt.
అక్కడ చూడు ఎన్ని ఉన్నాయి చూడు దూరంగా.
Amma, they're still showing their butt to me.
అవి ఎక్కడో ఉన్నాయి నాన్న, నీకు ఎట్లా కనిపిస్తుంది అంతా?
I I I would press button and take out the Hi, Butty, I love you so.
ఇక్కడ ఉన్నాయి చూడ.
No, no, someone will They're showing their butt to everyone. Mama, can I have the blanket? And here's my sock.
Ticket ticket.
Uh, hi, sheep.
sheeps రా,
Amma, నేను చిట్టి చిన్న sheep చూ.
ఎన్నున్నారా షీప్స్? వా
ఉమ్?
కొమ్మలు ఉన్నాయి.
కొమ్ములు ఉన్నాయా?
ఇలా లాగా కొమ్మలు ఉన్నాయి.
మ్మ్హ్మ్. వావ్.
వచ్చాము కూపర్ లేక్ స్టేట్ పార్క్ అనేది. ఇది యాక్చువల్గా ఒక స్టేట్ పార్క్ అంటే ఏం లేదు, ఒక పాస్ ఉంటుంది, దాంతో మనం బుక్ చేసాం కదా, సో అలా వచ్చాం అన్నట్టు మేము.
క్యాంపింగ్.
ఒక పిక్నిక్ లాగా కూడా ఉంది, అన్నీ ఉన్నాయి. నేను మీకు మొత్తం చూపిస్తాను ఇక్కడ ఏమేమి ఉండేది అనేది. స్టే ట్యూన్డ్ గాయస్. ఒక టెంట్ కూడా వేసుకున్నాం మేము, అన్నీ చూపిస్తాను మీకు. మీరు చూడొచ్చు, నేను అక్కడ వెళ్దాం అనుకున్నాను కానీ ఇక్కడ బాగుందన్నమాట. ఇక్కడ వేసి అది ఫైర్ కూర్చున్నా ఉన్నాము. ఇవాళ విండ్ ఏం లేదు, అంత మంచి వాతావరణం. నేను టెంట్ చాలా ఫాస్ట్ చేస్తాను, ఒక ఇరవై నిమిషాలు వేస్తాను. అలా మూవీస్ పెట్టు, ఆఫ్లైన్ మూవీస్ పెట్టు.
Oh yeah, I want on my T V. Yeah, come on. You want to sit and watch a movie?
go.
What movie?
Yeah చూసారు కదా, మెయిన్ ఇది ఈ బేస్ నేను రెండు వైర్లు పెట్టాను, ఇది లేపడం అంటే
ఇప్పటికి ఇది ఫిఫ్త్ టైమా సిక్స్త్ టైమా?
ఫిఫ్త్ టైం అనుకుంటాను.
కొంచెం సపోర్ట్ పెట్టేసి ఇంకా లాస్ట్ కొట్టేశాడు అంతే.
యా
You think it won't like fall or anything?
కొట్టు మీద పడితే మళ్ళీ ఏంట్రా యాక్చువల్గా ఇది కింద.
Hi!
Hello guys.
Four corner. One corner, two corner, three corner. Yeah, your mommy, your mommy's Peter. I can't feel this is close for me.
వీళ్ళకి ఫుడ్ పెట్టాను. లైక్ it రా, అయితే లైక్ it అమ్మా. నేను కూడా ఒకటి తింటాను.
I want baby food. They're both are the same size, Daddy. Look, look, this is not the same size.
నేను తింటాను నేను తింటాను. పాలు, వేడి వేడి సీరియల్.
It will be wooden.
Bhuvan hand అంటే హోల్డ్ చేయి ఒకసారి.
And then fall down like that.
ఎంత పెద్దగా ఉంది చూడండి అది క్యాంపర్ వ్యాన్.
లేదు నేను పట్టుకుంటాలే, చాలే ఇంకా నార్మల్.
Camper van. I'll show you how it will be.
Just వాకింగ్కి వచ్చాము.
And and real camper vans are they
Krishna
వాళ్ళు కూడా అట్లే ఉంది చూడలత, సేమ్ మనలాగే ఉంది.
బాగుంది truck. చాలా పెద్దది.
నైస్ రా, పద.
Look how big the truck is.
అలా వాకింగ్కి వచ్చాము, Camping sites
It is. Um, I'm already tired.
అవునా?
Where's the beach? I see everything back.
చూస్తాను పద.
Like the backwards.
వీళ్ళకి చూడలత ఇట్లా ఇచ్చారు, డిష్ కూడా పెట్టుకున్నారు వీళ్ళు, టీవీ యాంటీనా కూడా పెట్టుకున్నారు.
Mm. Yes, Daddy, wait for me.
The the the
Subscribe!
A kids are coming రా ఎవరు. అవునవును, యా యా Hi, morning morning.
Need to catch up. Where's my hand?
చెప్పండి.
Hi guys. చాలరా. యా యా
పెద్దది చాలా పెద్ద water.
ఈడుంది రాండి లత.
Oh my god. Look how big this
చూస్తాం. భువన్, ముళ్ళు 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 గుచ్చుకుంటుంది చూసుకోండి. వా, ఆడ బ్రిడ్జ్ కూడా ఉంది
Still want sand.
Latha.
Sand.
Rocks ఉంటే
All the way out there. She's a mermaid expert, guys.
ఎక్కడ?
ఏంది లేక్స్ లో కూడా మర్మైడ్స్ ఉంటారా?
అవునా,
Ah, oceans long.
భలే మేలే, బాగా తెలుసమ్మా మీకు.
No, no, no. Mermaids are shark friends.
అవునా,
Mermaids aren't real. Mermaids. They are. Like Ariel, the princess. She's she's a she's a mermaid and a human.
ఇక్కడ స్నేక్స్ కూడా ఉండొచ్చు. మీరు బాగా గమనిస్తే మీకు స్నేక్స్ కూడా కనిపించవచ్చు.
Mommy, she's a mermaid.
పద. Dog fence వేశారు, వాళ్ళ డాగ్ కోసం వాళ్ళ ఫెన్స్ కూడా కట్టుకున్నారు, చిన్న ఫెన్స్. వా,
And
ఎక్కడికి వచ్చినావమ్మా నువ్వేందమ్మా రెండు స్టిక్స్ పట్టుకున్నావు?
I'm a grandma.
అవునా,
చూడు ఎంత పెద్ద
యా, మంచిగా చిగుర్లు వచ్చాయి, బాగున్నాయి. లేదా పేడ ఏమైనా ఫిషింగ్కి ఏమన్నా ఉందేమో చెక్.
Yeah, ఊరికే
ఇంకా ఫిషింగ్ చేస్తున్నారు రాడా భువన్?
Oh, but the world.
ఇవి స్కేల్స్ తీసేసేది అనుకుంటాను. టూ థౌజండ్ ఫైన్ అంట టాయిలెట్స్ బయటకు వస్తే.
ఓపెన్ ఇది పక్కకు అనేసి పండు తొందర తొందరగా ఓపెన్ చేయద్దాము.
Poppy Paula! Poppy Paula! Poppy Paula! Poppy Paula! Pop! You poopy pants. Ah, poopy pants! Poopy pants! Oh, something's going.
ఏం లేదు
Oh!
లేదు, అది బయట వేసింది.
Oh.
ఖ్యాతి ఖ్యాతి నాన్న అరుస్తాడు. అది మళ్ళీ దానిలో పడిపోయింది బాక్స్. ఇతలు కింద పెట్టుకోవచ్చు కదా హాయిగా. హాయి మీద వేయాలి మళ్ళీ.
Hey, Daddy. Go there. Oh, boy!
భువన్కి కూడా వేసి విసిరేది వస్తుందా?
I'm gonna తెచ్చిన త్రో చేసి.
ఊరికి కూర్చొని ఇటు త్రో చేసుకో ఖ్యాతి.
నేను ఒక్కటే తెచ్చిన, అక్కడ నుంచి తెచ్చిన.
ఒక్కటే తెచ్చుకున్నావా? నువ్వు మళ్ళీ చూడు, జాగ్రత్త.
అమ్మ చూడు, బోట్ వేసిన.
ఓకే ఓకే జాగ్రత్త.
లేవు.
అక్కడ ఓకే, అక్కడ మధ్యలో నడుచుకుంటా మిడిల్లో. అయిపోయిందిలే.
I said చూడాలి.
మంచిగా ఫైర్ వేసి
Cooper Lake, P P Lake.
ఇక్కడ నుంచి సన్సెట్ వ్యూ బాగుంటుందని చెప్పారు, అందుకని అక్కడికి వెళ్తున్నాం.
Sunset Cove.
ఇదా let's go.
ఓకేనా?
పడేస్తే వాళ్ళు అరెస్ట్ చేస్తారంట. మార్ష్ మెలోస్ వేడి చేస్తాను వీళ్ళు. మార్ష్ మెలోస్ చూపి అప్ప.
My I roasted mine like crack.
marsh mellows ఎదురవుతుంది marsh mellows.
నేను వేస్తుంది.
మార్ష్ మెలోస్ వేడి చేసుకుంటున్నారు పిల్లలు.
Should I just eat this?
చేసుకో. గోప్రో వెనకాల పెట్టు. కాదు ఇక్కడ చూడండి రా.
They already left.
Bone ఇక్కడ చూడరా. జాగింగ్ ఏంది, రన్నింగ్ అది.
Let's do some jogging. We got three cars, but
Oh, the color has been changed. Water color.
Daddy, can we walk to the lake?
Sure, Amma. Go. Kathy winners. Good job. Thanks, Appa. Thanks. నీళ్ళు చల్లగా ఉన్నాయి కదమ్మా?
లేదు.
చల్లగా ఉన్నాయమ్మా. ఇక్కడ ఉండే బీచ్ ఏరియా ఇది. సో మొత్తం కయాక్ బోట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు కయాక్స్ కూడా రెంటల్కి ఇస్తారు.
Can we go?
Beach volleyball ఆడే కూడా ఉందన్నమాట అక్కడ.
Daddy, can we go?
ఈ విండ్ ఎక్కువ ఉంది, ఇవ్వట్లేదు నాన్న.
Very cold, very cold.
Kathy went in the beach. Kathy went.
To the depths. I found a feather. Found a feather.
నడుచు. ఏందమ్మా అది?
I
ఈ మంచిగా వేడి వేడిగా అవుతుంది. ప్యాకింగ్ స్టార్ట్ అయింది మొత్తం.
Daddy,
reverse ఆడే పెట్టాయమ్మా. రిటర్న్ ప్యాకింగ్ చూపి అమ్మా అది. ఖ్యాతి ఖ్యాతి కొన్ని స్టోన్స్ కలెక్ట్ చేసింది.
చాలా బాగుంది.
మొత్తం ఇదంతా కూడా నింపేస్తాం ఇప్పుడు. తీసేసి దీన్ని. అక్కడ కొంచెం స్టఫ్ ఉంది. ఇదే <clears throat> మన టెంట్ని ఇలా మడిచేసాను నేను. చుట్టూ చూడొచ్చు, అంతా క్లీన్ కూడా చేసేసామన్నమాట. ఇక్కడ పోయేటప్పుడు మనం అంతా క్లీన్ చేయాలి కాటికి. Yeah, let's go, bye.